శ్రీమాత్రే నమః. ఈ మూడు రాశుల వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే భారీ నష్టం తప్పదు. రాహుగ్రహ సంచారం కారణంగా మకరంతో సహా పలు రాశుల వారు అక్టోబర్ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక సవాళ్లు పెరుగుతాయి. జ్యోతిష శాస్త్రంలో రాహు కేతువులను నీడ గ్రహాలు అంటారు. ఈ గ్రహాలు మానవ జీవితాన్ని ప్రభావితం చేయడమే కాకుండా వివిధ రాశుల జాతకుల జీవితంలో అనేక సమస్యలను సృష్టిస్తాయి. జాతకుని జన్మ జాతకంలో రాహుస్థానం అనుకూలంగా ఉండి అశుభ రాశులు లేదా శత్రు రాశులతో ఉంటే అది ప్రతికూలమైన అంటే అశుభ ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున రాహు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. రాహుగ్రహ సంచారం వల్ల ఏ రాశుల వారిని సంక్షోభ మేఘాలు చుట్టుముట్టబోతాయో ఇక్కడ తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ రాశి వారికి బాధాకరమైన కాలం మొదలవుతుంది. ఈ సమయంలో మీ సవాళ్లు పెరుగుతాయి, ఆర్థిక సమస్యలు పెరుగుతాయి, బడ్జెట్ రూపకల్పన ప్రణాళికలు తారుమారవుతాయి, కలిసికట్టుగా పరిష్కరించుకోవాల్సిన సమస్యలు అనేకముంటాయి. రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి అన్నింటా ప్రతికూలంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు అధికమవుతాయి. మీ బడ్జెట్ ప్రణాళికలు తారుమారు కావచ్చు. మీ ప్రతిష్ట దెబ్బతినే అవకాశం ఉంది. మూడవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఉద్రిక్తతను పెంచుతుంది. మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. దీర్ఘకాలిక వ్యాధులు తిరిగి ఉద్భవిస్తాయి. కార్యాలయంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. వ్యాపారంలో సవాళ్లు ఎదురవుతాయి. అధిక శ్రమ అనేక ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది.